చాయ్ తాగొచ్చు కదా, పాపం అప్పుడు ఏం తినొచ్చు? పోయినాక వంట చేసుకుంది కూడా.
పోతేనే.
నమస్తే. తిన్నారా?
మంచిగానే ఉంది.
అయిందా పని? మధ్యలో ఆపిందా కాసేపు?
ఇక ఆయన ఒక రెండు కట్టలు అయింది మరి. ఇక ఆయన తెచ్చిపోతాను వరకు ఆరింటికి వచ్చినాం.
ఆ,
ఆరింటికి వస్తే ఇగో ఈ టైంకు ఇవాళ లాస్ట్ అయిపోకుంటే ఎట్లా కొలుసుకుంటారు అని
నెల.
ఆరింటికి వస్తే ఇంకా రెండు కట్టలు అయింది కావచ్చు. ఇక కొలుసుకుంటారు ఇప్పుడు. ఒకటి.
ఇందాక లోన్ తీయండి.
అమ్మ, పువ్వు గుర్తుకేయాలి అందరూ ఓటు.
కొంచెం ఇక మీదే బాధ్యత అందరిది, చూడాలి.
నవీన్ మొన్న మాయమని తిరిగిండు.
ఇప్పుడు కూడా తిరుగుతున్నా.
బిజీ అని చెప్తుంది.
2020 అందరు వస్తారు రాను. అవే ఉంచుతారు. మళ్ళీ
అమ్మ కొంచెం చూడండి.
ఓకే, ఆమె ఆమె తీసుకుంటా.
కాలు మక్కలు ఏమైనా వచ్చినావమ్మా? కాలుకి కాలంటే ఇంకేం?
వచ్చిందా?
చెయ్యి కదా, చెయ్యి బ్యాక్.
ఇవన్నీ చేస్తున్నాయి, చదువుండ్రమ్మా, ఇలా మంచి మంచిగా ఉన్నాయి.
పువ్వు గుర్తుకేయండి.
మంచిగా మంచిగా ఉన్నారా అమ్మా? పువ్వు గుర్తు కొంచెం చూడుండ్రి.
మోడీ.
మోడీ మోదీ మోడీ సార్ కోటేయాలి. ఆడపిల్లలు పుట్టిన తర్వాత కూడా పోస్ట్ ఆఫీస్లో 100 రూపాయల నుంచి డబ్బులు కడతారు. సుకన్య యోజన కింద 2 లక్షలు వస్తాయి. బ్యాంకులోనే కట్టచ్చు. అది కాదు, మొన్న తీసుకొచ్చారు
పోస్ట్ ఆఫీస్ అది వేరే పిల్లల మీదకి
ఆడపిల్లలు, చిన్నపిల్లలు, ఆడపిల్లలు 8 సంవత్సరాలు
5 సంవత్సరాల పిల్లలకి వేయచ్చమ్మా. 8.
మా పిల్లలందరికీ
14.
అంటే చెప్తున్నా. మన మనరాలు ఉండరా
అంటే 18
అంటే చెప్తున్నా.
మాట్లాడుతుందా?
ఇంకా రమ్మన్నా శంకరన్న.
మోదీ ఇచ్చిన స్కీమ్లో ఇది ఒకటి. మహిళా సంఘాలకి డ్రోన్లు ఇస్తా అన్నాడు. డ్రోన్లు పొలాస ఊర్లోనైతే ఒక్కరికి ఇచ్చుకున్నారట అది చుట్టాలు. ఇప్పటికైనా అప్లై చేయండి అక్క. మీరు ఇప్పుడు విశ్వకర్మ మీరు అన్నారు కదా, అందరూ
వర్క్లు ఎక్కువ ఉన్నాయి కదా,
వచ్చినాయి వచ్చినాయి. చాలా మందికి తెలియని
వర్క్లు ఎక్కువ ఉన్నాయి ఆన్లైన్.
100 రూపాయలు 5 ఏళ్ళ నుంచి
నుంచి అంతే 600 కట్టుడు ఉంటుంది నెలకి. 500-600 నెలకి కట్టుడు ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు అంటే 2-3 సంవత్సరాలు కట్టాలి. కడితే మనకి ఇక దానికి వడ్డీ కలిపి కలిపి 2 లక్షలు ఇస్తారు. 2 లక్షలు ఇస్తారు.
3 ఏళ్ళు కడితే
8% వడ్డీ యాడ్ అవుతుంది.
ఎంతానికి?
అది కాదు, అది వేరు. ఇప్పుడు స్టార్ట్ చేసిండు. 2 సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ అయ్యి. బాగా మంది కడుతున్నారు అట్లా చిన్న పిల్లలకి.
సుకన్య యోజన 200 నుంచి.
సంవత్సరాలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కట్టచ్చు. పుట్టిన వాళ్ళు సంవత్సరం వాళ్ళు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు. మగ పిల్లలకి ఎందుకు అన్ని కట్టాలి వస్తాయి.
ఎక్కడికి వెళ్ళి డబ్బు ఇస్తే మీరు ఎప్పుడో అయితే వాళ్ళకి అతుకపోతారని ఆలోచన మీ దగ్గరికి ఒక నలుగురిని, అంటే మీ ఊళ్ళో ఒక ఐదుగురిని, ఆ రోజు బోరంకలో ఇంటికాడ ఫంక్షన్ జరుగుతుంది, ఆ రోజు ఐదుగురిని పంపిన నేను.
అమ్మ పువ్వు గుర్తుకేంటి, పువ్వు గుర్తు కూడా అందరూ
ఇంకా మోదీ సార్ వస్తేనేమో, మోదీ సార్ ఉన్న గవర్నమెంట్ దగ్గర అన్ని మంచిగా జరుగుతాయి.
చేపిస్తామమ్మా.
కొడుకు నీ కొడుకేనా?
మేము పువ్వు గుర్తు గెలిచినాక మల్లన్న గుర్తు తొవ్వ చేపిస్తాం. ఎంత దూరం ఉన్నది కిషన్ అన్న? ఇలా మల్లన్న గుర్తు తొవ్వ ఎక్కడ ఉంది మన దగ్గర?
పెడుతుంది.
50 లక్షలు మీరు కావాలన్నా
ఫారెస్ట్
ఆహా, కూత గుట్టంగా ఉంటుంది, గుట్ట కావాలి.
ఏమైతే ఊరలంతా కలిసి కంది ఏర్పాటు చేస్తారు.
అరే మరి ఉపాధి పని మొత్తం మీరు తయారు చేస్తారా? ఉపాధి పని మేము పెట్టిస్తాం కంపల్సరీ. గుట్టలు చదువుకుంటాం మొత్తం ఆ పక్క ఈ పక్క చదువుకుంటే మధ్యలో మీరు రోజుకు ఒక్కొక్క గదం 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 ఇవ్వండి అంటే ఒక్కొక్కరు
రెండు సైడ్ల కందకంద అవ్వకుండా మీరు రోడ్డు పోసుకుంటారండి.
అవును, ఫ్రీ కరెంట్ వస్తుంది.
అదే మీరు ఊళ్ళే
చేద్దాం మరి.
కొంతమందికి పిల్లలు వస్తున్నాయట.
మళ్ళీ కాకపోతే దానికి పిల్లలు కట్టిర్రు, ఏమో చేసిర్రు, ఏం చేసిర్రు అంత మూల పడ్డది.
హలో,
ఈ పనోళ్ళను 15 మందిని దించిండు, పెద్దమ్మ
అన్న ఫస్ట్ మధ్య మధ్య డౌట్ వచ్చేది రోడ్
నేను చెప్తా, లక్ష్మణ్ చెప్తా, మీరు ఒకవేళ ఇప్పుడు కాదు ఆనకాలం పెట్టిద్దాం, మెత్త చెబుతాం.
పిల్లలు
చేయడానికి, ఎక్సర్సైజ్ చేయడం కోసం 3,50,000 రూపాయలు మీకు ఎంపీ అరవింద్ పెట్టడం జరిగింది. మీకు వెల్దుర్తి అది సుద్ధ మధ్య రికార్డ్ చేసుకున్నాడు మన ప్రశాంత్ రికార్డ్ చేసుకున్నాడు ఆల్రెడీ.
వీళ్ళు కూడా వస్తున్నారా? నమస్తే బాపు, మంచిగున్నారా అందరూ?
అన్న పాంప్లెట్ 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 అన్న పాంప్లెట్ నరేష్ ఇక పాంప్లెట్ తీసుకో.
కాంప్లైంట్
అందరు వేసిండ్రు కానీ ఇంకొన్ని వస్తే
బండి బండి
అది మీరు ఉండబడికన్నా వచ్చినాయి.
అందరు ఆశీర్వదించారు. ఏ ఊరికి పోయినా కూడా చాలా మంది వచ్చిండ్రు, పలకరించుడు చేసుడు. ఏ ఆశీర్వాదం. మళ్ళీ ఇప్పుడు కానీ మోదీకి వెళ్తే మాకు ఇంత బలం వస్తుంది, ఇన్ని పనులు చేయొచ్చు, అట్లా నేను గెలిచినంత లెక్క అవుతుంది. అక్క చెల్లెలతో మాట్లాడు, అన్నమ్మలు ఉన్నారు కదా ఇక్కడ అందరూ. నమస్తే నమస్తే, మంచిగున్నారా అందరూ?
BOGASRAVANI మొన్న MLA నిలిచింది, మీ దాంట్లో పెట్టి బతుకమ్మ
నమస్తే నమస్తే అక్క, మంచిగా ఉన్నారు అందరూ?
నల్ల ప్యాకెట్లు వచ్చినాయి ఆల్రెడీ, తీసుకొచ్చినావు.
ఇప్పుడే ఇప్పుడు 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 ఇప్పుడు
ఏమో సార్ చూసిపోదామని వచ్చిన, మరి మర్చిపోయినా నన్ను మళ్ళీ గుర్తుపెట్టుకున్నా.
ఏం గుర్తమ్మా మాది? ఏం గుర్తు? పువ్వు గుర్తా?
అబ్బో
అదే యాదికుందా లేదా?
బతుకమ్మ ఆడిపోయింది, JAGTIAL కత్తి ఊరంతా తిరుగుతుంది. ఆ పువ్వు అంటున్నావు కానీ అడిగదు.
చెప్పిన మేడం చెప్తాం, చూపిస్తా ఫోన్గా కూడా
చూపించు, మన కొడుకే ఉండే.
చూపిస్తా చెప్పిన.
ఇంకేంది, మీ వాళ్ళే ఉండే.
ఎంత వస్తున్నాయమ్మా రోజుకు? ఉపాధి పనికి రోజు ఎంత వస్తుంది మీకు అమౌంట్?
ఇక ఎంత అంటే మేము ఎండకు ఎక్కువ తోడతలేము, తక్కువ పడుతుంది.
ఎంత పడుతున్నాయమ్మా?
300 పడతాయి తోడు అన్నాడు సారు.
నరేష్.
రాయికల్లా ఆలూరు అనే ఊరు ఉంటుంది. అందులో అడవిలోనే 1 కిలోమీటర్ నడవాలి. నడదాం పా, నాకు బండి వద్దు, నడితే తెలుస్తుంది అని నడుచుకుంటూ పోయినా. అంతే, గుట్టలలో పుట్టలలో మీరు ఎక్కడ ఉంటున్నావు అక్కడ తెలియద్దా కష్టాలు? గట్టిగానేనా?
300 పడతాయి.
3-3 లక్షలు, 3-3 లక్షలు చొప్పున నరేంద్ర మోదీ ఇచ్చిండు. కేసీఆర్ ఏమన్నాడంటే ఇంకా 2 లక్షలు కలిపి మా వాళ్ళకి 3 లక్షలు ఏడ సరిపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తా అని ఈయననే స్టార్ట్ చేశాడు కేసీఆర్. అసలు డబుల్ బెడ్రూమ్ కథ 3-3 లక్షలు మోదీ ఇచ్చిండు. జాబితాపూర్ వెల్దుర్తి గ్రామాలలో గ్రామస్తులతో కలిసి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వారితో ముచ్చటించడం జరిగింది. మరి రానున్న లోక్సభ ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గారు గౌరవనీయులు ఎంపీ అరవింద్ అన్న గారిని అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ వారికి ప్రజలందరి ఆశీర్వాదం కావాలని, వారు చేసిన పనులు మీ అందరికీ తెలుసు. వారు బాండ్ పేపర్ రాసిచ్చిన విధంగా పసుపు బోర్డు తేవడం జరిగింది. మహిళా తల్లులు పసుపు పండిస్తున్న రైతులతో మాట్లాడితే వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, పసుపు బోర్డు డిక్లేర్ చేసినప్పటి నుంచి ఇంకా సెంటర్ కాకముందే పసుపు ధర పెరిగింది, 20,000 దాటింది. మరి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకో గారు ఇచ్చిన మాట చేసేటటువంటి వ్యక్తి. అదేవిధంగా రోడ్లు కానివ్వండి, పెద్ద లింక్ రోడ్స్ కానివ్వండి, గ్రామీణ సడక్ యోజన కింద రోడ్స్ కానివ్వండి, ఎన్నోటటువంటి పనులు అరవింద్ అన్న గారు చేయడం జరిగింది. అంతేకు మన ఈ వెల్దుర్తి గ్రామంలోనే దాదాపు 3,50,000 జిమ్ కోసం ఇక్కడ యువకులందరూ అడిగిన పక్షాన ఇక్కడ శాంక్షన్ చేసి జరిగింది. అది కూడా శాంక్షన్ అయిపోయింది ముందే. అదేవిధంగా మరి ఇక్కడ పెద్ద మనుషులందరూ కూడా మమ్మల్ని రోడ్డు గురించి అడగడం జరిగింది. డెఫినెట్ గా అరవింద్ అన్న గారు గెలిచిన తర్వాత మరి మల్లల్లుడి వరకు ఉన్నటువంటి రోడ్ ఏదో అరవింద్ అన్న పక్షాన చేపించే బాధ్యత మాదని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మా మహిళా తల్లులు అడుగుతా ఉన్నారు, పిఎం విశ్వకర్మ లోన్లకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మేదరులు, కుమ్మలు, కమ్మరులు, క్షవరం చేసేవాళ్ళు, అదేవిధంగా కుట్టు మిషన్ చేసేవాళ్ళు, ఇలా 18 రకాల కుల వృత్తుల వాళ్ళు ఎవరైనా పిఎం విశ్వకర్మ కింద అప్లై చేసుకుని ఉంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ట్రైనింగ్ ఉన్నన్ని రోజులు ఒక రోజుకి 500 రూపాయల చొప్పున ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఉల్టా 500 చొప్పున వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. వాళ్ళకు 15,000 రూపాయల టూల్ కిట్ ఉచితంగా, అంటే టైలరింగ్ యూనిట్ అని పెట్టుకున్నారు అనుకోండి అప్లికేషన్లో, కుట్టు మిషన్ ఫ్రీగా వస్తుంది. దాంతోపాటు 1,00,000 కావాలంటే 1,00,000 రూపాయల లోన్ వడ్డీ లేకుండా వస్తుంది. లేదు 2 లక్షలు తీసుకున్న ముందే అనుకుంటే 2 లక్షలు, అది తీసుకున్న తర్వాత కడితే ఇంకొంచెం పెద్దగా పెట్టుకుంటాం మేము షాపు ఈ వృత్తికి సంబంధించి అనుకుంటే 3 లక్షలు 5 లక్షల రూపాయల వరకు కూడా లోన్లు ఇస్తారు. ఇవే ఎలాంటి షూరిటీ లేకుండా మనకి ఇప్పుడు ఏ బ్యాంకులో ఏది మనం లోన్ కావాలన్నా ఆస్తి పత్రాలు అవ్వో ఇవ్వో IT అడుగుతారు, షూరిటీ అయితే జమీన్ అయితే అడుగుతారు. అవేవి లేకుండా ఇవన్నీ నరేంద్ర మోదీ గారు మన పేద మధ్యతరగతి కుటుంబాల కోసం ఇవి అందించడం జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు, రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్నారు, ఇంకా 5 సంవత్సరాలు ఉచితంగా ఇస్తా అన్నారు, కరోనా ఉచితంగా వచ్చినాయి. ఇట్లాంటి చాలా పథకాలు వస్తున్నాయి. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, మన మహిళా తల్లులకు చెప్తున్నా, మీరు మహిళా సంఘాల్లో ఉన్న వాళ్ళకి డ్రోన్లు 10 లక్షల రూపాయలు విలువ చేసే డ్రోన్లు అంటే మీరు కెమెరా డ్రోన్లు చూస్తున్నారు పెళ్లిళ్ళల్లో, అట్లనే డ్రోన్లు ఉంటాయి. దాని ద్వారా యూరియా పిచికారీ చేస్తారు, లిక్విడ్ యూరియా. అది తక్కువ టైంలోనే. మొన్న కూడా మోరపిలో మేము చూసినాం ఎట్లా ఎంత టైంలో ఎంత మరి చేస్తున్నారంటే, ఎకరా దాదాపు 15 నిమిషాలలో ఎకరా మొత్తం చల్లేసిండు, 10 నిమిషాల్లో ఎకరా మొత్తం చల్లేసిండు. అట్లా ఆ డ్రోన్లు మహిళా సంఘాలకు అప్పచెప్తారు. 10 లక్షల రూపాయల విలువ చేసే డ్రోన్ 8 లక్షలు మోదీ సారే కడుతుంది, మోదీ గవర్నమెంటే కడుతుంది. 2 లక్షలు వీళ్ళు కడితే చాలు, అది కూడా ఇన్స్టాల్మెంట్ల లాగా కొంత కొంత కట్టడం. 2 లక్షలు లోన్ వడ్డీ లేకుండా 2 లక్షలు ఇన్స్టాల్మెంట్లో కట్టడం, 8 లక్షలు మోదీ సారే కడతారు. ఈ మహిళా సంఘాలలో రైతులకి దాన్ని కిరాయికి ఇచ్చుకుంటే వాళ్ళ ఆర్థికంగా లాభం. ఇది కూడా మోదీ సారు అందించడం జరిగింది మహిళల కోసం. అదే కాదు అన్న, మీ అందరికీ కూడా వృత్తి పనులు చేసుకోవాలన్న PMEGP కింద గొర్రెల యూనిట్లు, బర్రెల యూనిట్లు, కోళ్ల ఫారంలు. మొన్న లక్ష్మీదేవి పల్లిలో ఒక ఆయన కోళ్ల ఫారం పెట్టిండంట, ఆయన నోటితో ఆయననే వచ్చి చెప్పడం, 14 లక్షలు నేను లోన్ తీసుకుంటే దాదాపుగా 6 లక్షల నాకు సబ్సిడీ రాయితీ వచ్చింది, నేనే చెప్తున్నా అమ్మా అని చెప్పింది. అట్లా అలా ఆపులు పెట్టుకున్నా కూడా సబ్సిడీ రాయితీ కింద ఇస్తున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏదో ఇప్పుడు గెలిస్తే చేస్తానడం కాదు, మోదీ సార్ ఫస్ట్ గెలిచినప్పుడే ఇవన్నీ స్టార్ట్ చేసిండ్రు, అవన్నీ వస్తున్నాయి కూడా. ఇవన్నీ దయచేసి అందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరు కూడా చెప్పండి, మేము వచ్చి మీ అందరికీ చెప్తున్నాం, మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరు విమర్శించడం కాదు. మోదీ సార్ 10 మంచి పనులు చేస్తే మీరు 20 మంచి పనులు చేయండి, ఏదైతే మనోళ్ళకి ఇంత సాయం అయితే మంచిది. మోదీ సార్ గట్లనే అనుకుంటున్నారు. మరి ఇక్కడ కూడా అరవింద్ అన్న గారు అందరికీ పనిచేయడం కోసమే ఒకసారి మీ ముందుకు వస్తున్నారు. మరి ఈసారి గెలిస్తే మాత్రం మంచిగా కేంద్ర మంత్రి అవుతారు మీ ఆశీర్వాదాలతోని. దయచేసి అందరూ పువ్వు గుర్తు కోటేసి మోదీ గారిని గెలిపించాలి, ఇక్కడ అరవింద్ అన్నని గెలిపించాలని మరొక్కసారి అందరినీ కూడా కోరుకుంటూ మీ విలువైన ఓటుని కమలత్తు మీద గెలిపించండి. ఎట్లా ఆకర్షేది మోరు కూడా గదే గవర్నమెంట్ మనం ఇంత జిమ్మదారు ఉంటారు, ఇంత హక్కు ఉంటుంది, మీకు ఇంత చేసే శక్తి వస్తుంది అని మరొక్కసారి తెలియదు. ఈరోజు ఈ ప్రచారంలో నాతో పాల్గొంటున్నటువంటి మా మోదీ గారిని బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉండురి మరి, ఉండురి ఉండురి. ఆకలి అయితే అయిపోతుంది.
ఓ.